నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. దివంగత మాజీ శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశయ జ్యోతి వంగవీటి మోహన్ రంగా స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు రాధా రంగా మిత్రమండలి తెలుగు రాష్ట్రాల అధ్యక్షులు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు బుల్లెట్ ధర్మారావు పేర్కొన్నారు. జిల్లా ప్రధాన కేంద్రమైన మచిలీపట్నంలోని కోనేరు సెంటర్ సమీపంలో గల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆవరణంలో గురువారం బుల్లెట్ ధర్మారావు రాధారంగ మిత్రమండలి జిల్లా అధ్యక్షురాలు, తెలుగుదేశం పార్టీ నేత లంకిశెట్టి నీరజల ఆధ్వర్యంలో వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని చల్లటి మజ్జిగను పంపిణీ చేశారు. వివిధ పనుల నిమిత్తం మచిలీపట్నంకు తరలి వచ్చిన గ్రామాల ప్రజలకు రుచికరమైన చల్లటి మజ్జిగను బుల్లెట్ ధర్మారావు, నీరజలతో పాటు పలువురు రాధారంగ మిత్రమండలి నాయకులు, కార్యకర్తలు మజ్జిగను అందించారు. ఈ సందర్భంగా ధర్మారావు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగాకు సేవా కార్యక్రమాలు చేయడం అంటే ఎంతో ఇష్టమని తెలిపారు. ఎక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహించినా తానే స్వయంగా వెళ్లి కార్యక్రమాల్లో పాల్గొనేవారని అన్నారు. అన్న సమరాధన, చలివేంద్రాలు ఏర్పాటు, మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు అంటే వంగవీటి రంగాకు ఎంతో ప్రీతి అని తెలిపారు. ఆ మహానుభావుని ఆశయాలతో రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో చలివేంద్రాల ద్వారా మజ్జిగను పంపిణీ చేయనున్నట్లు బుల్లెట్ ధర్మారావు వెల్లడించారు. వేసవిలో వేసవి తాపాన్ని దృష్టిలో ఉంచుకుని బాటసారులకు చల్లటి మజ్జిగను పంపిణీ చేస్తున్న బుల్లెట్ ధర్మారావుకు ఈ సందర్భంగా పలువురు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రంగా అభిమానులు, కూటమి పార్టీల నేతలు ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, విన్నకోట సుబ్బారావు, చలమలశెట్టి మల్లేశ్వరరావు, శంకర్, ఒడుగు ఉమాదేవి, కె పద్మ, మణికుమారి, వేముల కుమారి, లతీఫ్ ఉన్నీసా, భవానీ, తూము వెంకటరత్న, మద్దాల నాగార్జున, చలమలశెట్టి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పండు వేసవిలో మెయిన్ రోహిణి కార్తీలో మంచి నిండు వేసవి ఈ యొక్క కార్యక్రమంలో రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేయడం చాలా గొప్ప విషయం, శుభ పరిణామం. అలాగే ఎక్కడి నుంచో మచిలీపట్నం హెడ్ క్వార్టరు చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది అనేక పనుల మీద మచిలీపట్నం టౌన్కు వస్తారు. వాళ్ళు సేద తీరుస్తాకి ఎండలో నీరసం అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్న దృశ్యాన్ని మేము రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాము. అందులో కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మహిళా కమిటీ అధ్యక్షురాలు లంకిశెట్టి నీరజ, మరి మహిళా మనుల ఆధ్వర్యంలో ఈ రాధారంగ మిత్రుల కృష్ణా జిల్లా మచిలీపట్నం ఆధ్వర్యంలో మరి ఈ రోజున మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం మేము చాలా ఆనందపడుతున్నాము. ఎందుకంటే ఏదైనా చేస్తే పేదలకు మనం అన్నదానం కానీ మజ్జిగ కానీ మంచినీరు పంపిణీ అనేది చాలా గొప్ప విషయం. అలాంటిది మా వంగవీటి మోహన్ రంగా గారు ఎప్పుడు కూడా పేదలకి ఏదైతే అవసరమో అన్నదానం కానీ మజ్జిగ పంపిణీ కానీ మంచినీరు పంపిణీ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అనేవాళ్ళు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు కాకుండా నేను రాష్ట్ర వ్యాప్తంగా, నా పేరు బుల్లెట్ ధర్మారావు, రాధారంగ మిత్రులు రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని. అలాగే అన్ని చోట్ల కూడా ఈ యొక్క రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క చలివేంద్రాలు ఏర్పాటు చేయడం మేము చాలా సంతోషిస్తున్నాము, గర్విస్తున్నాము. అలాగే ఎక్కడ పేదవారికి అండగా ఉండేది రాధారంగ మిత్రమండలి మొట్టమొదటిగా. మాకు కులం లేదు, మతం లేదు. కులాలకు మతాలకు అతీతంగా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో మేము ఎక్కడ ఇబ్బంది వచ్చినా ప్రజలకి వారికి అండగా ఉంటాం. మేము ప్రతిదీ కూడా మన వరదల్లో కూడా 2 లక్షల రూపాయలు మరి వరద బాధితుల వితరణ కూడా అందించాం. మేము ఎక్కడైనా కానీ ఇలాంటి కార్యక్రమాలకి ముందుండేదే రాధారంగ మిత్రమండలి. మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ కూడా మా రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రాలు కానీ, ఈ యొక్క అన్నదానాలు కానీ ఏదైనా కూడా వాటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను సవినయంగా నమస్కరిస్తూ కోరుతున్నాను.